Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 21వ వచనము. దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించెదను, బలత్కారుల చేతిలో నుండి నిన్ను విమోచించెదను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దుష్టులు, దుష్ట తలంపులు కలిగిన వారు, దుష్ట మనస్సు కలిగిన వారు అనేకులను బంధించి అనేకులను భయంకరమైనటువంటి పరిస్థితుల్లో అణగద్రొక్కుతూ ఉన్నారు. ప్రభువారు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, ఎవరైతే దుష్టులు నీ చుట్టూ ఉన్నారో, నిన్ను అణగదొక్కుతూ ఉన్నారో వారి దగ్గర నుండి నేను నిన్ను విడుదల చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే బలత్కారులు బలవంతముగా నీకు ఇష్టము లేని పనిని, నీకు ఇష్టము లేనటువంటి మాటలను, నీకు ఇష్టము లేనటువంటి దేవునికి విరోధమైనటువంటి కార్యాలను చేపిస్తూ ఉంటారు బలత్కారులు. ఆ బలత్కారుల చేతిలో నుండి కూడా నిన్ను ఆయన విమోచిస్తాను అని వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే నీవు ప్రార్థించేటువంటి మనస్సును కలిగి ఉండాలి. నీవు ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నటువంటి మనస్సును, జీవితాన్ని నువ్వు కలిగి ఉంటే ఈ రెండు విడుదలలు దేవుడు ఖచ్చితముగా మీ జీవితంలో ఉంటే ఆయన చేస్తాను అని ఈరోజు వాగ్దానం ఇస్తున్నారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డారా, ఏ దుష్టత్వములో నీవు పడిపోయి ఉన్నావో, ఏ బలాత్కారుల చేతిలో నువ్వు నలిగిపోతూ ఉన్నావో, ఏ భయంకరమైనటువంటి మనసు కలిగినటువంటి వారి దగ్గర నీ జీవితము కృషించిపోతుందో భయపడక ధైర్యముగా ఉండు. దేవుడు నీకు విమోచన కలిగిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డారా, అనేక భయంకరమైనటువంటి పరిస్థితుల్లో దేవుని బిడ్డల జీవితాలు ఉన్నప్పుడు ఆయన విడిపించిన దేవుడు, విమోచించిన దేవుడుగా పరిశుద్ధ గ్రంథములో అనేక జీవితాలలో జరిగించిన దేవుడు నీ జీవితంలో కూడా జరిగించగలడు. ప్రియ దేవుని బిడ్డ, బలత్కారముగా నీతో చేపిస్తున్నారా పని కానీ ఏదైనా కానీ నీకు ఇష్టం లేనిది దేవుడు నీకు విడుదల చేయబోచు ఉన్నారు, నీకు విమోచన కలుగు చేయబోచు ఉన్నారు. దుష్టుల భయంకరమైన పరిస్థితుల్లో నీ జీవితం అలాగే పడిపోయి ఉందేమో, ఒకవేళ జాగ్రత్త గమనించుకో. ప్రభువారు ప్రార్థన వినేటువంటి దేవుడు, నీ ప్రార్థన ఆలకించే దేవుడు, ఆయన నీకు విడుదలనిస్తానని వాగ్దానం ఇస్తున్నారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థిస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధుడా మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన ఏ దుష్టత్వములో పడిపోయి ఉన్నారో, ఏ బలత్కారుల చేతిలో ఉన్నారో మీరే సహాయము చేసి మీరిచ్చిన లేఖనాధారముగా, వాక్యమునైన వాగ్దానపు ఆధారముగా విడుదల కలిగించుదురుగాక. యేసునామమున అడుగుచూ ఉన్నాం ప్రభువా. ఏ బిడ్డలైతే బలవంతముగా నాయన వారికి ఇష్టము లేని పనులు చేపిస్తూ ఉన్నారో మీరే సహాయము చేయండి, వారికి విమోచన కలిగించండి. దుష్టత్వము నుండి బిడ్డల మనస్సులను, జీవితాలను తప్పించి ఆశీర్వదించి విడుదల కలుగు చేయమని. అయ్యా, ఏ దుష్టుడి బిడ్డలకు నాయన అయ్యా రోగమును కలుగు చేసి ఉన్నాడు, అయ్యా నాయన తన శాపమును కలుగు చేసి ఉన్నాడు, అయ్యా తన ప్రభు దరిద్రమును కలుగు చేసి ఉన్నాడు, వాటన్నింటి నుంచి బిడ్డలకు విడుదల దయచేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని విడుదల కలుగు చేసి ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. ఏ పరిస్థితుల్లో అయినా సరే మీకు కార్యం అయ్యేంత వరకు మేము ప్రార్థన చేస్తాము. దేవుడు సహాయం చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, praise the Lord. God bless you all.